పిఠాపురం మహిళలకు అక్కడ M L A deputy C M Pawan Kalyan ఒక భారీ కానుక ఇవ్వబోతున్నారు. అది కూడా ఈ నెల ఇరవై మూడవ తేదీన. ప్రత్యేకత ఏంటో అందరికీ తెలుసు, మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు. ఆ రోజు పైగా శ్రావణ శుక్రవారం, ఆఖరి శుక్రవారం. ఈ నేపథ్యంలో పదివేల మంది మహిళలకు ఆ పిఠాపురం నియోజకవర్గంలో పదివేల మంది మహిళలకు శ్రావణ మాస కానుక ఇవ్వబోతున్నారట Pawan కళ్యాణ్. దీనికి సంబంధించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించబోతున్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఆ కార్యక్రమాలకు సంబంధించి ప్రణాళిక అంతా కూడా సిద్ధం చేశారు. దాదాపు పదివేల మంది మహిళలతో సంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి వారికి కానుకలు ఇవ్వబోతున్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పూజలకు పదివేల మంది వస్తారు అనేది ఒక వంచన. బ్యాచ్ల వారీగా విభజించి పూజలు చేయించాలని ప్లాన్ చేస్తున్నారు. ఆగస్టు ఇరవై రెండు చివరి శ్రావణ శుక్రవారం, అదే రోజు మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు. ఈ నేపథ్యంలో ఈ ప్రత్యేక పూజా కార్యక్రమాల నిర్వహణకి Pawan అయితే ఏర్పాట్లు చేయబోతున్నారట. పిఠాపురంలో ప్రసిద్ధ పాదగయ క్షేత్రంగా బాసిల్లుతోంది. ఇక్కడ శ్రీ కుక్కుటేశ్వర స్వామి అలాగే పురుహూతిక అమ్మవారి కొలువై ఉన్నారు. పురుహూతిక అమ్మవారి క్షేత్రంలో మహిళలతో పూజలు చేయడం ద్వారా తనకు హిందూ దేవతలు సంప్రదాయాల పట్ల ఎంతటి నిబద్ధతను Pawan చాటుకుంటారు అనేది చెప్తున్న మాట ఇక్కడ ప్రధానంగా. సామూహిక పూజల్లో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా Janasena కార్యకర్తలు, వాలంటీర్లు ప్రత్యేక జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. సుమారు పదివేల మంది ఈ పూజలో పాల్గొనే అవకాశం ఉంది. మహిళలు మొత్తం ఐదు బ్యాచ్లుగా విడదీసి ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పూజా కార్యక్రమాలు నిర్వహించాలి అనేది ఒక ప్రణాళిక రచిస్తున్నారు. ప్రతి విడతకు ప్రత్యేకంగా నామకరణం చేశారు. వరుసగా అంబిక, భ్రమరాంబ, చాముండి, దుర్గా, ఈశ్వరి అనే పేర్లతో ఈ పూజలు జరగబోతున్నాయి. ప్రస్తుతానికి పదివేల మంది పేర్లు నమోదు చేసుకున్న శుక్రవారం నాటికి ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది అంటున్నారు. అలాగే పేర్లు నమోదు చేసుకున్న వారికి గురువారమే టోకెన్లు పంపిణీ చేయబోతున్నారు. ప్రతి కూపన్పై వారు ఏ సమయంలో పూజకు రావాలో స్పష్టంగా రాస్తారు. ఆ సమయంలో వారిని పూజలకు అనుమతిస్తారు. ఇక పూజా కార్యక్రమాల అనంతరం మహిళలకు చీర, పసుపు, కుంకుమలతో కూడిన ఒక గిఫ్ట్ బాక్స్ అయితే కూడా పంపిణీ చేయబోతున్నారు Pawan కళ్యాణ్. నిజంగా ఒక అతిపెద్ద పూజా కార్యక్రమం, అది కూడా Pawan కళ్యాణ్ నియోజకవర్గంలో చేయడం ఒక అతిపెద్ద యాక్టివిటీ అవుతుంది ఇది. పైగా ఆ రోజు చిరంజీవి గారి పుట్టినరోజు కూడా కావడంతో మెగా అభిమానుల్లో అయితే సందడి వాతావరణం మొదలైంది ఇప్పటికే.